ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, స్టార్టింగ్లో కన్నా ఇప్పుడు కొంచెం డిఫరెంట్గా ఉందక్క నీ blouse cutting ఎందుకని అడిగారు. యాక్చువల్గా అయితే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది వస్తుందని చెప్పాను కదండి, అదైతే చాలా బాగా ఫిట్టింగ్ వస్తుంది. అయితే కొంతమందికి కొంతమంది కస్టమర్కి ఆర్మ్ లూజు తక్కువ ఉండి బాడీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ చూడగానే మనకు తెలిసిపోతుంది, ఏంటి బ్లౌజ్ ఇంత పెద్దగా ఉంది, ఆర్మ్ లూజ్ ఏంటి ఇంత తక్కువగా ఉందని. కానీ కొత్తగా ఎవరైతే మనకి రీసెంట్గా చాలామంది కొత్త వారు జాయిన్ అయ్యారండి, వాళ్ళకి ఎవ్వరికీ తెలియట్లేదు, అసలు మాకు అర్థం కావట్లేదు బ్లౌజ్ చూడడం కూడా అని. దానికోసం నేను ఇంకా ఈజీగా ఉండటానికి మెథడ్ అనేది ఫైండ్ అవుట్ చేశానండి. సో దానికోసం ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి మీరు కొత్తగా నేర్చుకుంటే మాత్రం వన్ మీటర్ లైనింగ్ తీసుకోండి, లేదంటే ఇబ్బంది పడాల్సి వస్తుంది. నేనైతే ఇది కొంచెం మీడియం సైజ్ బ్లౌజే కాబట్టి నేను వన్ మీటర్ తీసుకున్నాను. తడిపి ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని నాలుగు ఫోల్డింగ్ చేసుకున్నాను. కింద ఖర్చులు వదిలేసానండి, నాకు బార్డర్ వచ్చింది. హ్యాండ్ లూజ్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. హ్యాండ్ హైట్ పెంచమంటే హ్యాండ్ లూజ్ దగ్గర పెంచుకుని అప్పుడు హైట్ మార్కింగ్ వేసుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్ హ్యాండ్ కటింగ్కి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఉల్టా తిప్పేసాను బ్లౌజ్ని. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు క్రాస్గా చెక్ చేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి నాకు వచ్చేసి ఎనిమిది మీద ఏడు గీతలు వచ్చిందనమాట. అంటే ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది మనం మూడు పావు ఇంచులు తీసుకోవాలి. ఖర్చులతో అన్నీ అందులోనేనండి. మూడు పావు అనేది స్టార్టింగ్లో ఎండింగ్లో కరెక్ట్గా ఉందో చూడాలి. స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ చూసుకోవాలంటే ఒక వన్ ఇంచ్ మైనస్ చేసేసేయండి. ఏ ఎనిమిది మీద ఏడు గీతలు కదా, ఒక వన్ ఇంచ్ మైనస్ చేస్తే ఏడు మీద ఏడు గీతలు వస్తుంది. అప్పుడు కరువు తిరిగిన చోట కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకున్నాం కదా, దీంట్లో సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక లైన్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర ఎనిమిదో నెంబర్ వచ్చింది కాబట్టి మనం పాతొక్కు రెండు ఇంచులు అంటే వన్ పాయింట్ సెవెన్ అనమాట. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా వన్ ఇంచే తీసుకుని కరువు స్కేల్ని నేను ఎలా చూపిస్తున్నానో అలా పెట్టండి. పైన వన్ ఇంచు, కింద పాతొక్కువ అదే రెండు మనకి పాతొక్కు రెండు ఇంచులు అన్నాను కదా అక్కడ అనమాట. ఇప్పుడు ఈ కరువు తిరిగిన చోట ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, మళ్ళీ వీటిని కలుపుకుంటూ ఈ వన్ ఇంచుని ఈ హాఫ్ ఇంచుని ఇక్కడ ఒక వన్ ఇంచు ఉంది కదా, వీటిని అన్నింటిని కలుపుకుంటూ వెళ్ళిపోయి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. అప్పుడు నీట్గా వస్తుంది మీకు ఫినిషింగ్ అనేది. అంటే మనకి హ్యాండ్ కర్వ్ దగ్గర ముడతలు అనేవి రావన్నమాట. మిడిల్ ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి హ్యాండ్ దగ్గర. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని సైడ్కి మనం అతుకులు పడతాయి. కొంచెం ఆర్మ్ లూజ్ ఎనిమిదో నెంబర్ కన్నా ఎక్కువ ఉంటే మనకి అతుకులు పడతాయి. ఈ అతుకుల కోసం ఇంకెక్కడో వెతకాల్సిన అవసరం లేదు, ఈ పక్కనే ఉంటుంది. ఇది కట్ చేసేసుకుని కింద మీద పడకుండా చూసుకుంటే మీకు క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది అవుతుంది. చూసారు కదా, ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోత్ అనేది కట్ చేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్లో కూడా ముడతలు రావు.
ఇలా ఉంటుందండి హ్యాండ్ కటింగ్. ఇది ఒక మార్కింగ్ వేసుకుంటే ఫ్రంట్ పార్ట్ లోతని తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తానండి, వీడియో స్కిప్ చేయకండి. ఫ్రంట్ హుక్స్ అనమాట ఇది, అందుకని బ్యాక్ పార్ట్కి ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఈ కోరాస్ ఉన్నాయి కదా, ఆపోజిట్లో పెట్టుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం కింద హాఫ్ ఇంచు హైట్ పెంచమన్నారు, నేను ఒక వన్ ఇంచ్ అయితే పెంచుతానండి హైట్ అనేది. ఒక వన్ ఇంచ్ వరకు హైట్ పెంచమన్నారండి. చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ లుక్స్ పెట్టేశాను. అలా పెట్టకపోతే సాగిపోతుంది అనమాట. సైడ్కి ఫోల్డింగ్ ఎక్కడుందో చూసుకోవాలండి, ఓకేనా? కుట్టు కాదు, సైడ్ జాయింట్ కుట్టు కాదు, ఫోల్డింగ్ ఎక్కడుందో చూసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇది కుట్టు కదా, ఈ పక్కన ఉన్నది ఫోల్డింగ్ అనమాట. ఫోల్డింగ్ దగ్గర నుంచి చూసుకోవాలి, ఎందుకంటే ఎవరైనా వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజులు వస్తే వాళ్ళు కొంచెం అటు ఇటుగా కుట్టొచ్చు కదా. ఇక్కడ నుంచి చూసుకుని ఇక్కడ ఉక్సు పట్టి దగ్గర సాగదీయక్కర్లేదు, అలాగ బాగా సాగదీయాల్సిన అవసరం లేదు. బాడీ మీదకి వెళ్తే ఎలా ఉంటుందో అలా పెట్టేసేయండి. నాకు తొమ్మిదిన్నర ఇంచులు వచ్చిందండి. మీరు ఎంత సాగదీసినా ఏం సాగిపోదు, ఉక్సు పెట్టేసాం కదా. అలా అని చెప్పేసి కావాలని సాగదీయకండి, ఇలా వదిలేయండి. సైడ్ జాయింట్కి ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ వరకు చూస్తే తొమ్మిదిన్నర, అంటే ఇప్పుడు నా చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఎలా ఎలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందంటే, అస్సలు ఏ బ్లౌజు కూడా రాని వాళ్ళు ఉంటారు చూసారా, అసలు వీళ్ళకి ఎంత చెస్ట్ ఉంది, ఎంత ఆర్మ్ లూజ్ ఉన్నది అని వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సో తొమ్మిదిన్నర కింద నేను ఖర్చులు ఒక హాఫ్ ఇంచు, హైట్ కోసం ఒక వన్ ఇంచు పెంచాను. అయితే వీళ్ళు మరి బ్లౌజ్ హైట్ పెంచినప్పుడు నెక్ కూడా దింపాలి లేదా అని అడగాలన్నమాట. నెక్ కూడా దింపమన్నారు, కిందకి డౌన్ చేయమన్నారు. సో అందుకు నేను కూడా నెక్ అనేది కింద ఖర్చులు వదిలేసి డౌన్ చేశాను. బ్లౌజ్ హైట్ కూడా కింద అంతా ఖర్చులు వదిలేసి మార్కింగ్ వేసాను. సో కింద చూడండి, కింద ఎంతైతే చెస్ట్ తీసుకున్నానో తొమ్మిదిన్నర, పైన అంతే తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు మొత్తం కూడా ఒక బాక్స్ లాగా రెడీ చేసేయండి ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక రెండు ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందో లేదో చెస్ట్ అని చూసుకోండి. రెండు పావు అనేది మనకి నెక్ విడతండి. ఎగస్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు, కింద ఖర్చులతో కలిపి మూడు ఇంచులు తీసుకోండి. ఈ సైజు వాళ్ళకి సెట్ అయిపోతుంది, అసలు భుజాలు జారవు. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా ఇలాగా కరువు అనేది తిప్పేసేయండి. నెక్స్ట్ నెక్ పక్కన ఒక పావించు ఖర్చు ఉంచుకున్నాం కదా, అక్కడ నుంచి చిన్న సైజు షోల్డర్ మార్కింగ్ వేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ తీసుకోండి, పావు ఇంచు వద్దు సరిపోదు, మళ్ళీ హాఫ్ ఇంచ్ తీసుకుంటే నాకు మొత్తానికి ఫైవ్ పాయింట్ సెవెన్ వచ్చింది. అదే మార్కింగ్ కింద వేసేయండి. డౌన్ వచ్చేసి నేనైతే ఆరు ఇంచులు తీసుకున్నాను చంక డౌన్. చూద్దాం మ్యాచ్ అయితే ఆర్మ్ లూజ్కి పర్లేదు, లేదంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, కిందకి పైకి అడ్జస్ట్మెంట్ చేసుకుంటే సరిపోతుంది. కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని కర్వ్ అనేది చెక్ చేసుకోవాలి, చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకుని కింద నుంచి ఇలా చూసుకుంటూ వెళ్తే నాకు వచ్చేసి ఎనిమిది మీద ఏడు గీతలు రావాలి. నాకు కొంచెం పక్కకు వచ్చింది, జస్ట్ లైట్గా పైకి పైకి పెడుతున్నా, అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువైనట్టు అనమాట.
ఇప్పుడు నాకు నడుము లూజు కూడా డాట్తో కలిపి చెస్ట్ ఎంత వచ్చిందో అంతే వచ్చింది. సగాన్ని ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకున్నాను. ఎందుకంటే బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంది కదా, నాలుగు ఇంచులు తీసుకోవాలండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అర్థమైంది కదండి. ఇలా మీరు చెస్ట్ లూజ్ చూసుకుంటే కనుక ఎవరైతే కొత్తగా టైలరింగ్ నేర్చుకుంటున్నారో వాళ్ళకి బ్లౌజులు సెట్ అయిపోతాయి. కొంచెం మీకు ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత బ్లౌజ్ చూడగానే అర్థమైపోతుంది కదా, అప్పుడు మీరు బ్లౌజ్ అంతా సమానంగా ఉందనుకుంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపామనుకోండి, ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్ చేస్తే బ్లౌజ్ ఒక్క బ్లౌజ్ కూడా పాడవదు. మీరు కొత్తగా నేర్చుకున్నా కూడా ఒక్క బ్లౌజ్ కూడా పాడవదు ఈ మెథడ్లో కట్ చేస్తే. ఇంకా నాకు బాగా ఫిట్టింగ్ రావాలి, వావ్ సూపర్ అనాలంటే మాత్రం మీరు కొన్ని రోజులు ఎక్స్పీరియన్స్ రావాలన్నమాట. మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి, అన్ని రకాల బ్లౌజులు సైజులు వాళ్ళే పెడతాను. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి. సో మనకి పైగా ఫ్రంట్ ఓపెన్ కాబట్టి, అంటే ఫ్రంట్ హుక్స్ కాబట్టి ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేసేయండి. ఈ కోరాస్ మన వైపు పెట్టేసుకుని ఇది క్రాస్గా పెట్టేసుకోవాలి. బ్యాక్ పార్ట్ పెట్టేసుకుని మొత్తం కూడా నీట్గా మార్కింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా యాజ్ టీజ్గా మార్కింగ్ వేసేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. హాఫ్ ఇంచ్ అయినా పర్లేదు, వన్ ఇంచ్ పర్లేదు. బ్లౌజ్ హైట్ కూడా చక్కగా మార్కింగ్ వేసేసేయండి. ఇక్కడ వీప్ పార్ట్ హైట్ కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇక్కడ వేసేసుకుని తీసేసేయండి. ఇంకా బ్యాక్ పార్ట్తో పని లేదు. షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేయండి. ఎల్ షేప్ దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు అయితే తీసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు అయితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ తీసుకుంటే పట్టేస్తుంది. ఫ్రంట్ పార్ట్ హైట్ ఎలా తీసుకోవాలి, బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని ఉక్సు పట్టి దగ్గర నుంచి మాత్రం తీసుకుంటేనే బెస్ట్. ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులకు కూడా ఒక మార్కింగ్ వేసుకుని చెక్ చేసుకోండి. అప్పుడు పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి నాకు వచ్చేసి పదమూడున్నర ఇంచులు అయితే వచ్చింది. మార్ మార్కింగ్ వేసేటప్పుడు కూడా పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కింద ఖర్చులతో కలిపి పదమూడున్నర అయితే మార్కింగ్ వేసేసేయండి. ఎల్ స్కేల్ తీసుకోండి, మన వైపు ఉన్న లైన్ దగ్గర టచ్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్గా స్ట్రైట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుందండి. అంతకంటే ఎక్కువ ఉంటే షేప్ బెల్ట్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ దగ్గర మనకి ఎంతైతే ఖర్చు కావాలో అంత ఖర్చు వదిలేసుకొని ఆ లైన్ నెక్ దగ్గర లైన్ ఉంది కదా, దాని పక్క నుంచి కొలుచుకోవాలండి. ఎందుకంటే మనకి కుట్టిన తర్వాత అక్కడికే కదా వస్తుంది. ఇలా చూసుకుంటే షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేయండి, ఆ లైన్ పక్క నుంచి కొలుచుకుని నెక్ రౌండ్ ఎక్కడికైతే ఎండ్ అవుతుందో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ పైకే మార్కింగ్ వేయండి. ఒక రెండు గీతలంతా మార్కింగ్ వేస్తే ఈ రౌండ్ అనేది చాలా దగ్గరగా తీసుకోవాలి, లేదంటే కుట్టిన తర్వాత వీ షేప్ వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది అనమాట నెక్ అనేది. ఇప్పుడు నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని ఉక్సు పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి వన్ వన్ ఇంచ్ ఉంది అంతే తీసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కావాల్సినంత ఖర్చులతో కలిపి డాట్ హైట్ కూడా మార్కింగ్ వేసుకుంటే మీకు ఫ్రంట్ డాట్ క్లియర్ అయిపోతుంది. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మధ్యలో ఇంకొక డాట్కి మార్కింగ్ వేసుకుని ఈ రెండింటిని డాట్ని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ కూడా వేసుకుని సో ఇక్కడ షేప్ బెల్ట్కి కరెక్ట్గా క్రాస్గా నడుము దగ్గర మార్కింగ్ వేసుకోండి. చాలా సింపుల్ అండి. ఫ్రంట్ పార్ట్ అనేది ఏమాత్రం మళ్ళీ తేడా వచ్చినా కూడా మీకు బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ కుదరదు అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ అనేది చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేస్తే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. నెక్ దగ్గర కూడా చక్కగా రౌండ్గా కట్ చేసేయండి మొత్తం కూడాని. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలాగా అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేయండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోండి. పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి టేప్ని ఒక పావు ఇంచు మాత్రమే వదలండి. ఎందుకంటే కింద మన నడుము దగ్గర ఆల్రెడీ ఖర్చులతో కలిపే కదా మనం మార్కింగ్ వేసుకున్నాము. అదే ఆది బ్లౌజ్ని చూసుకుంటే ఒక హాఫ్ ఇంచ్ టేప్ని వదిలేయాలి. కానీ ఇది బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టాం కాబట్టి ఒక పావు ఇంచు టేప్ని వదిలేయండి. మనకి ఎంత వచ్చింది, రెండున్నర ఇంచుల దాకా వచ్చిందండి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకున్న షేప్ అనేది రెండున్నర ఇంచులు ఉండాలి. మనకి మెయిన్ డాటు అదేవిధంగా ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకున్నది ఆది బ్లౌజ్ నుంచి చూసుకోవాలి. నేను చెప్పాను కదా ఆది బ్లౌజ్ నుంచి చూసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచు టేప్ని వదలాలని. ఇంకా చూడండి, ఒక హాఫ్ ఇంచ్ పావు ఇంచు వదిలేస్తే రెండున్నర ఇంచులు వచ్చింది నాకు. ఇప్పుడు షేప్ బెల్ట్ అనేది డబల్ లేయర్ ఉండాలండి. మీ దగ్గర సేమ్ క్లాత్ ఉన్నా పర్లేదు, లేదంటే వేరే క్లాత్ అని తీసుకోండి. ఒక క్లాత్ అయితే లైనింగ్ ఉంటుంది, ఇంకో క్లాత్ వేరే తీసుకోండి. ఫస్ట్ ఈ కూర ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ నడుము దగ్గర పట్టి అత్తడానికి బాగుంటుంది. అంటే కూర ఎందుకు సెలెక్ట్ చేస్తామంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాల్సిన పని ఉండదండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు పొడుగు వచ్చేసి మీడియం సైజు కాబట్టి పదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. పదిన్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది పొడుగు. ఓకేనా? ఇలాగా ఇలా పొడుగ్గా తీసేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇలా నీట్గా ఇలా కట్ చేసేయండి. సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, పొడుగు వచ్చేసి పదిన్నర. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర, ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకు నాకు ఖర్చులతో కలిపి మూడు ఇంచులు వచ్చింది. షేప్ దగ్గరేమో పాతకు మూడు ఇంచులు, సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర. ఆది బ్లౌజ్తో కొలిస్తే మాత్రం షేప్ బెల్ట్ ఒక హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేసి మార్కింగ్ వేసుకుంటే మీకు ఖర్చులతో కలిపి వస్తుంది. రెండు లేయర్స్ కట్ చేసాం కదా, ఇంకొక లేయర్ కూడా కట్ చేయండి. ఇంకొక లేయర్ కూడా కట్ చేయాలన్నమాట. అది ఎలా కట్ చేయాలంటే ఇక్కడ ఉంటే చూడండి, లేదంటే వేరే క్లాత్ అని తీసుకోండి. నా దగ్గర ఉంది. మన మెథడ్లో కట్ చేస్తే ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉంటాయండి. ఎక్కడ కూడా కొంచెం కూడా వేస్ట్ అవ్వదు క్లాత్ అనేది. ప్రతి క్లాత్ కూడా అడ్జస్టబుల్గా అవుతుంది అనమాట. నేను చెప్పిన మెథడ్లో కట్ చేసి చూడండి ఒకసారి.
అంతేనండి. ఇప్పుడు చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో బ్లౌజ్ కటింగ్ అనేది. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడా. అంతేనండి. Thank you for.